జై శ్రీరామ్. ఓం నమః శివాయ. శ్రీ రామ తారక శతకం. భానువంశమునందు ప్రభుడవై జన్మించి, అఖిల విద్యల నెల్ల అభ్యసించి, తాటకి మర్దించి తపసి యాగముగాచి, శిలను శాపము మాన్పి స్త్రీని చేసి, శివుని చాపము దృంచి సీతను పెండ్లాడి, పరశురాముని త్రాణ భంగపరచి, తండ్రి వాక్యమునకై తమ్మునితో గూడి వైదేహి తోడను వనము కరగి, ఖరదూషణాదుల ఖండించి రాక్షస మారీచ మృగమును మడియజేసి, రాక్షస రాజగు రావణుడేతించి సతిగొని పోవంగ శాంతమలర, సుగ్రీవు కనుగొని సుముఖుడై అప్పుడు వాలిని వధించి వరుసతోడ రాజ్యమాతనికిచ్చి రాజుగా చేపట్టి కిష్కింధ ఏలించి కీర్తి వడసి, వాయుసుతు చేత జానకి వార్త తెలిసి తరలి సేతువు బంధించి త్వరను దాటి రావణానుజుక భయంబు రయమునొసగి ఘోర రణమందు రావణు కూలజేసి అతని తమ్ముని రాజుగా నమరజేసి సతిని చేకొని సురలెల్ల సన్నుతింప రాజ్యమేలితి అయోధ్యకు రాజవగుచు రామతారక దశరథ రాజతనయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఎంత మంచి పద్యం అండి! ఒక్క పద్యంలో రామాయణ సారాంశం మొత్తం రచించాడు. ఇటువంటి పద్యాలు నా చిన్నప్పుడు గురువులు మాకు ప్రతిరోజు ఒక పద్యము జ్ఞప్తికి తెచ్చుకోవడానికి ఈ పద్యాలు నేను చిన్నప్పుడు బాగా గుర్తు చేసుకున్న పద్యాలు ఇవన్నీ. మళ్ళీ విందాం, మళ్ళీ వినండి, ఎంత అద్భుతమైన పద్యం చూడండి. భానువంశమునందు ప్రభుడవై జన్మించి, అఖిల విద్యల నెల్లనభ్యసించి, తాటకి మర్దించి తపసి యాగముగాచి శిలను శాపము మాన్పి స్త్రీని చేసి, శివుని చాపము దృంచి సీతను పెండ్లాడి పరశురాముని త్రాణ భంగపరచి, తండ్రి వాక్యమునకై తమ్మునితో గూడి వైదేహి తోడను వనము కరగి, ఖరదూషణాదుల ఖండించి రాక్షస మారీచ మృగమును మడియజేసి, రాక్షస రాజగు రావణుడేతించి సతిగొని పోవంగ శాంతమలర, సుగ్రీవు కనుగొని సుముఖుడై అప్పుడు వాలిని వధించి వరుసతోడ రాజ్యమాతనికిచ్చి రాజుగా చేపట్టి కిష్కింధ ఏలించి కీర్తి వడసి.
వాయుసుతు చేత జానకి వార్త తెలిసి తరలి సేతువు బంధించి త్వరను దాటి రావణానుజుక భయంబురయమునసగి ఘోర రణమందు రావణు కూలజేసి అతని తమ్ముని రాజుగా నమరజేసి సతిని చేకొని సురలెల్ల సన్నుతింప రాజ్యమేలితయోధ్యకు రాజవగుచు రామతారక దశరథ రాజతనయా. దేహంబు విడుచుట దినము తానెరుగడు, కర్మంబు వచ్చుట కనలేడు. మూడవస్థలలోన మునిగి తేలగలేడు, ఆరుగురు శత్రులననచలేడు. మగువల రతులందు మమత మానగలేడు, వాడు వీడని పల్కు వదలలేడు. అభిమానరహితుడై ఆశలాపగలేడు, ఇంచుక హరిమాయ నెరుగలేడు. నందు బ్రహ్మంబు తాన గుటరయలేక బుద్ధిహీనుల కడకేగి పొందు చేసి ఉదర భరణంబు కానక ఉరివిలోన రామతారక దశరథ రాజతనయా. దేహంబు విడుచుట దినము తానెరుగడు, కర్మంబు వచ్చుట కానలేడు. మూడవస్థలలోన మునిగి తేలగలేడు, ఆరుగురు శత్రుల ననచలేడు. మగువల రతులందు మమత మానగలేడు, వాడు వీడని పల్కు వదలలేడు. అభిమానరహితుడై ఆశలాపగలేడు, ఇంచుక హరిమాయ ఎరుగలేడు. నందు బ్రహ్మంబు తాన గుటరయలేక బుద్ధిహీనుల కడకేగి పొందు చేసి ఉదర భరణంబుగానక ఉరివిలోన రామతారక దశరథ రాజతనయా. నీతి ఎరుంగవు నిందకు నోడవు చంచలంబెప్పుడు చెడ్డ గుణము. వాయువేగము కంటే వడిగలవాడివై పారెదవెప్పుడు పడచుతనము. పేరు పేరొక్కటి నిలుచున ఒక్కటి చేరువ కర్మంబు చెప్పలేవు. పుత్రమిత్రాదులే పుణ్యలోకంబని సద్గతి ఎరుగవు జడుడవగుచు. మనసు నీ రీతి వర్చించు మందమతివి. నడచి నగరంబుకే గుట నయమి నీకు ముందు తెలియక విహరించి మోసపోక రామతారక దశరథ రాజతనయా. మళ్ళీ విందాం. నీతి ఎరుంగవు నిందకు నోడవు చెంచలంబెప్పుడు చెడ్డ గుణము. వాయువేగము కంటే వడిగలవాడవై సారెదవెప్పుడు పడుచుతనము. పేరు పేరొక్కటి నిలుచుట ఒక్కటి చేరువ కర్మంబు చెప్పలేవు. పుత్రమిత్రాదులే పుణ్యలోకంబని సద్గతి ఎరుగవు జడుడబగుచు. మనసు నీ రీతి వర్తించు మందమతివి. నడచి నగరంబుకే గుట నయమే నీకు ముందు తెలియక విహరించి మోసపోక రామతారక దశరథ రాజతనయా.
యమునిచే బాధలనెట్లోర్వగావచ్చు, అగ్నికనంబున కంటగట్టి, అగ్నికంబంబున కంటగట్టి, పాపంబున నోట పలికించి మెప్పిందు చిత్రగుప్తిని పిలిచి చెప్పమనుచు. తప్పక వారు నా తప్పులన్నీ చెప్ప ఉగ్రుడై దూతల కొప్పగించి బాధించు వేళ నా బ్రతుకేలకోయని ఎడ్వంగనెవ్వరున్నచటరారు. తెలిసి వర్ణించుమిప్పుడే తెలివి కలిగి అనుదినంబున శ్రీరామును ఆశ్రయించి మొక్కి సేవించి కనుగొంటి మోక్ష పదవి రామతారక దశరథ రాజతనయా. ఏం పద్యాలండి చూడండి, ఎంత అద్భుతమైన భావం ఉన్నది దీంట్లో. యమునిచే బాధలను ఎట్లు ఓర్వగావచ్చు, అగ్నికంబంబున కంటగట్టి, అగ్నిస్తంభాన్ని కట్టి కొడతా ఉంటే పాపంబు నా నోట పలికించి మెప్పింతు చిత్రగుప్తిని పిలిచి చెప్పమనచు. మన పాపాలు మనతో చెప్పిస్తుంటారట. తప్పక వారు నా తప్పులన్నీ చెప్ప ఉగ్రుడై దూతలకు అప్పగించి బాధించు వేళ నా బ్రతుకేలకోయని ఏడ్వంగనెవ్వరు నచటరారు. చిత్రగుప్తుని పిలిపించి మన చిట్టాన్ని విప్పినప్పుడు ఆ దెబ్బలకు ఆ బాధలకు తట్టుకోలేక ఏమంటున్నాడు, అప్పుడు బాధపడితే ఏడవంగ ఎవ్వరు నచటరారు, అక్కడ ఒకడు కూడా మన ఎంబడి లేడు. బాధించు వేళ నా బ్రతుకేలకోయని ఎడవంగనెవ్వరు నచటరారు. తెలిసి వర్ణించుమిప్పుడే తెలివిగలిగి అనుదినంబును శ్రీరామును ఆశ్రయించి మొక్కి సేవించి కనుగొంటి మోక్ష పదవి రామతారక దశరథ రాజతనయ. మరి మరి నా యొక్క మర్మ కర్మంబులు ప్రఖ్యాతి చేసేదా పాపహరణ, ధరశీలుడైనట్టి ధన్వంతరి దొరక దేహరోగం వెల్ల తెలిపినట్లు గురు శిష్యుడైనట్టి గురువును కనుగొని ముక్తి మార్గమునకై మొక్కినట్లు రక్షింపదలచిన రాజుల కనుగొని ఆర్తుడై అన్నంబునడిగినట్లు విన్నవించదనా వార్త విమల చరిత అగణితంబైన కలుషంబులనగజేసి నిర్మలాత్మునిగా చేయు నిగమ వేద్య రామతారక దశరథ రాజతనయ. మరి మరి నా యొక్క మర్మ కర్మంబులు ప్రఖ్యాతి చేసేదా పాపహరణ, ధరశీలుడైనట్టి ధన్వంతరి దొరక దేహరోగం వెల్ల తెలిపినట్లు గురు శిష్యుడైనట్టి గురువును కనుగొని ముక్తి మార్గమునకై మొక్కినట్లు రక్షింపదలచిన రాజుల కనుగొని ఆర్తుడై అన్నంబునడిగినట్లు విన్నవించదనా వార్త విమల చరిత అగణితంబైన కలుషంబులనగజేసి నిర్మలాత్మునిగా చేయు నిగమ వేద్య రామతారక దశరథ రాజతనయా.
ఎన్ని జన్మంబుల నెత్తికి నేనని తప్పక పలుకు నా తపసు యొకడు, శత్రుల మిత్రుల సమముగా చూచుచు శ్రీహరి నమ్మిన సిద్ధుడొకడు, సకలేంద్రియంబులు సాధకంబున బట్టి ముక్తుడయ్యుండు నా మునియునొకడు. బ్రహ్మ ఈ రీతి వాడని పలుకవచ్చు, కాని ఇతరులు నేర్తురే కనుగొనంగా సకల వేదాంతముల కల్గు సారమిది రామతారక దశరథ రాజతనయ. ఎన్ని జన్మంబుల ఎత్తితి నేనని తప్పక పలుకున తపసు యొకడు, శత్రుల మిత్రుల సమముగా చూచుచు శ్రీహరి నమ్మిన సిద్ధుడొకడు, సకలేంద్రియంబులు సాధకంబున బట్టి ముక్తుడయ్యుండు నా మునియొకడు. బ్రహ్మ ఈ రీతి వాడని పలుకవచ్చు, కాని ఇతరులు నేర్తురే కనుగొనంగా సకల వేదాంతముల కల్గు సారమిదియు రామతారక దశరథ రాజతనయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. బోలో సీతారామచంద్ర మహారాజ్ की జై. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జై శ్రీరామ్. అత్యంత అద్భుతమైన పద్యాలు తప్పక వినండి, ఇతరులకు వినిపింపజేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.